నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఆహ్, చాలా మందికి కష్టాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే దేవుణ్ణి పూజించడం గానీ, ఏమన్నా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం లాంటివి ఇలా చేస్తూ ఉంటారు. నాకు చాలా ఆర్థికంగా గానీ, ఆర్థికంగా కాకపోయినా గానీ కుటుంబంలో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసని దేవుణ్ణి ప్రార్థిస్తారు కదా గురువుగారు. ఇలా కాకుండా పూజలు కాకుండా ఇంకేమైనా మార్గం ఉందంటారా?
అంటే యాక్చువల్గా పూజ అనేటువంటి దానికి ఒక అర్థం ఉందమ్మా.
హ్మ్.
పూర్వ వైభవాన్ని జనింపజేసేది పూజ.
ఓకే.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మీతో మీరు ఎవరికైనా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, మీ రిలేషన్స్లో మీరు పరిచయం పెంచుకోవాలనుకున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వాళ్ళని మీ ఇంటికి పిలుస్తారు. వాళ్ళకి ఏదైనా ఇష్టం అయింది వండి పెట్టడము, టీయో కాఫీయో మిక్చరో ఏదో ఒకటి ఇస్తారు.
ఇవ్వడం జరుగు అవును.
అప్పుడు రిలేషన్ పెరుగుతుంది కదా.
హ్మ్.
ఊరికే మా ఇంటికి రండి అని వాళ్ళ ఇంటికి వచ్చాక వచ్చారు వెళ్ళండి అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా తిరిగి వచ్చేసేయడం చేస్తే రిలేషన్ అసలు బిల్డప్ అవుతుంది చెప్పండి ఒకసారి, అవ్వదు కదా.
హ్మ్. అవును.
అలా కాకుండా ఒక వ్యక్తి వచ్చినప్పుడు గౌరవించడం, చక్కగా నవ్వుతూ పలకరించడం, వాళ్ళకి ఏదో ఒక లంచ్ ఏదో ఆఫర్ చేసి చేయడం, చక్కగా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడం, వాళ్ళతో కొంచెం మంచిగా మాట్లాడుతూ ఇది చేస్తే రిలేషన్స్ బాగుపడతాయి.
హ్మ్. అవును.
అలాగే ఈ భగవంతుడు అనేటువంటి ఏదైతే ఎనర్జీ ఉందో, పరమాత్మ ఒక్కడే.
హ్మ్.
ఈ ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉంది, భగవత్ రూపాల్లో ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ రూపాలని మీరు ఏం చేస్తున్నారంటే సాధన ద్వారా ఆ ఎనర్జీని మీరు తీసుకుంటున్నారు. భగవంతుని పూజించడం అంటే చెప్తాను నేను మీకు, అంటే
హ్మ్.
తీసుకుంటున్నారు.
హ్మ్.
తీసుకోవడం ద్వారా ఆ ఎనర్జీ మిమ్మల్ని రక్షిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక పోలు వెలుగుతుంది, పోలు దీపం వెలుగుతుంది.
హ్మ్.
దీపం దగ్గరికి వెళ్తే మీకు కనిపిస్తుంది. మీరు చదువు ఏదైతే పుస్తకం చదువుకుందాం అనుకున్నారు, వెళ్ళకపోతే మీకు కనబడదు, వచ్చే నష్టమేం లేదు పోలుకి ఆ దీపానికి వచ్చే నష్టమేం లేదు.
హ్మ్. కనిపించదు.
అలాగే ఆ మూల పరమాత్మ ఎవరైతే ఉన్నారో శివరు శివుడి రూపంలోని, అమ్మవారి రూపంలోని, అమ్మవారి శక్తి స్వరూపం అనుకోండి, నారాయణ రూపంలోని, గణపతి రూపంలోని, స్కందుడి రూపంలోని, సూర్య చంద్ర ఇంద్రుడు, ఈ అన్ని రూపాల్లోని ఎనర్జైజ్గా ఉన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
మనకి ఎటువంటి శక్తి కావాలో ఆ శక్తిని మనం తీసుకుంటున్నాం పూజించడం అంటే.
హ్మ్.
ఇప్పుడు చూడండి అమ్మా, ఒక బాడీ లోపల, ఒక మనిషి యొక్క శరీరం లోపల రకరకాల వైటమిన్స్ ఉంటాయి,
హ్మ్.
అవునా?
అవును.
సెల్స్ ఉంటాయి లోపల, సెల్స్ సెల్స్ కాంబినేషనే మనిషి.
హ్మ్.
కొన్ని millions of trillions of cells యొక్క కాంబినేషన్ మనిషి, అవునా కదా?
అవును.
అన్ని సెల్స్ కాంబినేషన్ వల్ల తయారవుతున్నాడు. ఇప్పుడు పలానా వైటమిన్ తగ్గింది బాడీ టెస్ట్ చేయించుకున్నప్పుడు మనం ఏం చేస్తాం?
హ్మ్.
ఆ వైటమిన్ ఏ ఫుడ్లో ఉంటుంది, లేకపోతే సూర్యకిరణాల ద్వారా వస్తుందా, లేకపోతే పలానా ఇంకేదైనా చేస్తే వస్తుందా అని తెలుసుకొని ఫుడ్డో లేకపోతే ఇంకోటి ఇంకోటి తెలుసుకొని క్యాప్సూల్ రూపంలోనే వేసుకుంటున్నాం.
హ్మ్.
ఆ ఎనర్జీ మనం పొందుతున్నాం, అవునా?
అవును. హ్మ్.
అలాగే నువ్వు ఎనర్జీ పొందడం కోసం నువ్వు చేసుకుంటున్నావు.
హ్మ్.
అక్కడ ఇప్పుడు దాహం వేసిందమ్మా మీకు, దాహం వేసినప్పుడు నీళ్ళు తాగకుండా ఏమైనా దాహం తీరుతుందా అంటే తీరు.
అవును. తీరదు.
నువ్వు దాహం వేస్తున్నావు కాబట్టి నువ్వు వెళ్ళి దాహం తీర్చుకుంటున్నావు, భగవంతుడికి ఏం అక్కర్లేదు.
అవును. హ్మ్.
ఆ నీటికి మీ మీ దాహం ఆ నీటికి పోయేది ఏం లేదు. మీ మీరు నీళ్ళు తాగకపోతే ఆ నీరు ఆ నీరు అలా పా పారుతూ ఉంటుంది.
అవును. పారుతూ ఉంటుంది.
మీకు దాహం వేసింది కాబట్టి వెళ్ళి తీసుకుంటున్నారు.
అవును.
అట్లాగే మీకు కోరిక ఉంది కాబట్టి మిమ్మల్ని అతీతమైన ఒక శక్తి మీకు మిమ్మల్ని నడిపిస్తుందని తెలుసు కాబట్టి కొంతమంది దీనికి మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి భగవద్గీతలో ఒక చిన్న లైన్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు, వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ.
హ్మ్. హ్మ్.
అంటే ఆయనకి చాలా క్లియర్గా తెలుసు.
హ్మ్.
ఆర్తితో కొంతమంది, జిజ్ఞాసతో కొంతమంది, అర్ధకామాలతో అంటే మనకేంటి ఇప్పుడు చేసేదంతా అర్ధకామాలే, అంటే ధనం రావాలి, కోరిక తీరాలి, అర్థము కామము.
హ్మ్. హ్మ్. ఓకే.
జ్ఞానంతో అంటే జ్ఞానం అంటే ఏమిటి, ఆల్రెడీ భగవంతుడు అంతా చూసుకుంటున్నాడు నన్ను, కృతజ్ఞతాభావంతో నేను టెంపుల్కి వెళ్తున్నా, స్వామి నువ్వు నా మా ఫ్యామిలీని చక్కగా చూసుకుంటున్నా, నీకు దండం.
హ్మ్. హ్మ్.
అలాగే రోజు పూజ ఇంట్లో చేసుకుంటున్నా, స్వామి నువ్వు ఎంతో అద్భుతమైన ఇది ఇచ్చావు, అంతా నడిపిస్తున్నావు, విశ్వాన్ని మొత్తం నువ్వే నడిపిస్తున్నావు, గుర్తించి చేయడం, that is జ్ఞానం.
అవును.
జ్ఞానంతో నువ్వు చేయాలి కానీ లేకపోతే నీకు వచ్చి ఒక కష్టం వచ్చినందుకు ఆ కష్టం తీర్చగలడు ఆ పరమాత్మ అనేటువంటి ఆ గజేంద్ర మోక్షంలో గజ గజ గజేంద్రుడు ఆ యొక్క ఆర్తితో పిలిచినప్పుడు వచ్చి విష్ణు రూపంలో వచ్చి చేస్తాడు.
హ్మ్.
అట్లా ఏంటంటే నువ్వు ఆర్తితో చేస్తున్నావా, జిజ్ఞాసతో చేస్తున్నావా, అర్ధకామాలతో చేస్తున్నావా అనేటువంటి దాని మీద అతనిచ్చే రిజల్ట్ కూడా ఉంటుంది. నీకు అవసరం కాబట్టి చేసుకుంటున్నావు.
ఓకే. <chuckles> ఓకే గురువుగారు.
<laughs> అంతేగాని కష్టం తీరిపోవాలంటే భగవంతుడి కంటే ఇంకో రూట్ ఏదైనా ఉందా అంటే అంతటా భగవంతుడే, ఇంకో రూటు కూడా అది కూడా భగవంతుడే.
<chuckles> <chuckles> అదే ఎలా ఎళ్ళినా కూడా భగవంతుడే మనకి.
ఇక్కడ అది కూడా భగవంతుడే.
<chuckles> హ్మ్.
మీకు అర్థమైందమ్మా?
అర్థమైంది గురువుగారు. అర్థమైంది. <chuckles>
ఇప్పుడు ఆకలి వేసినప్పుడు అన్నం కాకుండా ఇంకేమైనా తినొచ్చా అండి అంటే అది కూడా ఫుడ్డే.
అవును. కానీ అన్నం కాకుండా వేరేదవుతుంది అంతే.
అది కూడా నోటితోనే, అది కూడా నువ్వు నోటితోనే స్వీకరించాలి.
<chuckles> అవును.
క్యాప్సూల్ వేసుకుంటావా అదైనా నీ బాడీలోకే వెళ్ళాలి.
అవును.
ఇక్కడ ఏంటంటే నీ బాడీ సర్వైవ్ అవ్వాలంటే ఫుడ్ రూపంలోనో, గ్లూకోజ్ రూపంలోనో, క్యాప్సూల్ రూపంలోనో నీ బాడీలోకి వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్.
అసలు ఈ బాడీ సర్వైవ్ అవ్వడానికి ఏ ఎనర్జీ లోపలికి వెళ్ళకుండా కుదురుతుందా?
కుదరదు.
ఎలా ఇంపాసిబులో భగవంతుడు లేకుండా ఈ విశ్వం నడవడము ఇంపాసిబులే, భగవంతుడు ఇవ్వకుండా నువ్వు తీసుకో తీసుకోలేవనేది కూడా ఇంపాసిబులే.
హ్మ్. ఓకే. <chuckles> ఓకే గురువుగారు.
<laughs>
నమస్కారం.
శ్రీమాత్రే నమః.